Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సిరి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, పక్కనేవో కొన్ని బట్టలు పెట్టుకొని కూర్చున్నానంటే కొత్త బట్టలు ఏవో షేర్ చేయబోతుంది సంధ్య అని అనుకుంటున్నారు కదా. సో అక్కడే మీరు పాత బట్టల్లో కాలేసినట్టు, ఎందుకంటే ఇవన్నీ కొత్త బట్టలు కాదండి, పాత బట్టలు, the oldest అని చెప్పొచ్చు. అండ్ ఇవన్నీ కూడా ఓన్ గా design చేసుకున్నటువంటి శారీస్ అండ్ డ్రెస్సెస్ అన్నమాట. సో మనలో చాలా మంది అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అని కానివ్వండి, లేకపోతే ఓన్ గా design చేసుకోవడానికి, లేకపోతే ఉన్న శారీని ఇంకొంచెం ఇంప్రొవైజ్ చేయడానికి, ఇట్లాంటి రకరకాల ఐడియాస్ అన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాం కదా. అలా చేసిన డ్రెస్సెస్ అనమాట. యాక్చువల్లీ నిన్న నా ఒక షెల్ఫ్ ని డీక్లటర్ చేయడానికి మొత్తం బట్టలన్నీ తీసా అనమాట. రీసెంట్ గానే కొన్ని డ్రెస్సెస్, టాప్స్ ఇవన్నీ కూడా తీసేసి అందరికి ఇచ్చేసాను కదా. అలాగే ఈసారి ఒక శారీ షెల్ఫ్ ని కూడా కొంచెం సర్దుదాము అని చెప్పి మొత్తం అన్ని తీసి తీస్తే ఇవన్నీ కనిపించినాయి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా the oldest అని చెప్పొచ్చు, ఎందుకంటే ఛానల్ పెట్టక ముందు ఎప్పుడో design చేసినాయి అనమాట. అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క పీరియడ్ లో design చేసినటువంటి శారీస్. సో ఆ డిజైనింగ్ ఐడియాస్ కానీ అవి మీకు కూడా షేర్ చేయొచ్చు, యూస్ఫుల్ అవుతాయి అని అనిపించింది. Let's get started. So first of all will start with my favourite colour, which is black. So black ఎన్నున్నా ఇష్టపడుతూనే ఉంటా, కొంటూనే ఉంటా. అలాగే ఇది ఈ బ్లాక్ కూడా యాక్చువల్లీ ఇవన్నీ అమ్మ design చేసినవి అనమాట. సో ఇది అమ్మ శారీయే. అమ్మ ఏమున్నా మనం జాతీయం చేస్తుంటాం కదండి నచ్చినవి, ఆ టైప్ లో జాతీయం చేసిన శారీ అనమాట ఇది. బ్లాక్ మనకి ఒకలాంటి కోటా టైప్ ఆఫ్ శారీస్ వస్తాయి కదా, ఆ ప్లెయిన్ శారీ అనమాట. పైన ఇలా చిన్న బార్డర్, కింద ఇలా పెద్ద బార్డర్ తోటి వచ్చి దానికి ఇలా కలంకారీ ప్యాచెస్. అమ్మ ఎప్పుడు బందరెళ్ళిన ప్రతిసారి పెడనెళ్ళేది, అక్కడ నుంచి కలంకారీ ప్యాచెస్. ఇప్పుడు కలంకారీ బాగా ట్రెండ్ అవుతుంది కానీ అమ్మ ఎప్పటి నుంచో కూడా కలంకారీ ఫ్యానే అనమాట. చాలా ఆ, మాకు బ్లౌజులు కానీ, లేకపోతే అమ్మ బ్లౌజులు కానీ, డ్రెస్సులు కానీ, ఇలాంటి చాలా కలంకారీవి అమ్మ ఎప్పుడు ఇష్టంగా రెడీ చేస్తూ ఉండేది. ఇదైతే ఇలా ప్యాచెస్ దొరుకుతాయి కదా మనకి, అలాగా శారీకి అక్కడ అక్కడ ఇలా ప్యాచెస్ అటాచ్ చేసింది అనమాట. మొత్తం కుచ్చిళ్ళలో ఇలా, అంటే బ్లాక్ ప్లెయిన్ బ్లాక్ శారీ కాబట్టి దానిపైన ఇవి చాలా ఎవిడెంట్ గా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇది కూడా ఎలా అంటే నాట్ ఏదో ఇప్పుడు బాగా వస్తున్నాయి ఫ్లోరల్ డిజైన్ లేదా పీకాక్ డిజైన్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అన్నమాట. ఇలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాచ్ ని ఈ హ్యాండ్ కి ఒకటి, ఈ హ్యాండ్ కి ఒకటి ఇలాగా design చేసింది. సో వేసుకుంటే చాలా బాగుంటుంది, ఏదో ఒక డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నట్టుగా అలాగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా ఈవెన్ ప్లెయిన్ శారీకి వేసుకున్నా సరే బాగుంటుంది అన్నట్టుగా అనిపిస్తుంది.
సో ఇది one of my favourite saree. కట్టుకుంటే కూడా చాలా, అంటే ఇది it's not like ఏదో ఫాలింగ్ క్లాత్ లేకపోతే అలా కాదు కదా, ఎలా కట్టుకుంటే అలాగే ఉంటది అనమాట. సో బాగా నచ్చుద్ది ఈ శారీ కూడా నాకు. అండ్ ఆ ఆ శారీ కూడా టూ హండ్రెడ్ రూపీస్కో ఎంతకో కొని దాన్ని ఇలా design చేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు ఏదో డబ్బులు సంపాదించి ఇప్పుడు కొంచెం బాగానే అన్ని కొంటున్నాం, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ స్ట్రగుల్స్ ఏవైతే ఉంటాయో అవి బాగా ఫేస్ చేసాం అనమాట మేము. సో ఎప్పుడు బడ్జెట్ లో ఒక వెయ్యి రూపాయలు పెట్టి శారీ కొనుక్కోవాలి అని అంటే దానికి ఏదో ఒక బీభత్సమైన రీజన్ ఉండాలి, లేకపోతే అట్లా ఒక ఎట్లా అంటే తక్కువలో కొనుక్కొని దాన్ని బాగా మనం ఏమన్నా మార్చుకొని మంచిగా ఒక designer saree లాగా కనిపించేలా చేయడం, ఇట్లాంటివన్నీ కూడా చేసేవాళ్ళం అనమాట అప్పట్లో. సో అలాగా ఆ ప్రాసెస్ లో design చేసుకున్నటువంటి శారీస్ అని చెప్పచ్చు. So this is one of my another favourite saree which is black again. ఇదిగోండి, ఇది అప్పట్లో రోలింగ్ శారీస్ అని వచ్చేవి, ఇట్లా ఒకలాంటి జార్జెట్ మెటీరియల్ తోటి బనారస్ బార్డర్ తోటి అలాగా వచ్చాయి అనమాట. ఇది ప్లేన్ కి మెరూన్ బార్డర్ తో ఇలా వచ్చేది వచ్చింది శారీ. ఫస్ట్ అంతా దీన్ని ఇలాగే కట్టేసుకున్నాము, తర్వాత దానికి ఇలా కలంకారీ ప్యాచ్ ని అటాచ్ చేసినాం అనమాట. ఇది సిల్క్ కలంకారీ ఉంటుంది కదా మనకి design ని, అది దాన్ని ప్లేన్ గానో లేదా ప్యాచెస్ గానో అలా కాకుండా ఇదిగోండి ఇలా కొండలు కొండలుగా ఇలా ఇలా కొండలు కొండలుగా దాన్ని కట్ చేసి దాన్ని శారీకి మొత్తం అటాచ్ చేసాం అనమాట. కింద సైడ్ ఇక్కడ మిషన్ కుట్టేసేసుకోవచ్చు, ఇదిగోండి కింద సైడ్ ఏమి ఉండదు, కింద సైడ్ ఇలా మిషన్ కుట్టేసేసుకోవచ్చు. కానీ పైన సైడ్ మాత్రం చేతులతో ఇలా టాకాలు వేసుకుంటూ వెళ్ళాం అనమాట. ఎందుకంటే ఇదంతా ఇలా ఇలా వచ్చింది కదా, సో మనకి మిషన్ పైన అంత కొంచెం ఇట్లా తిత్తులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మొత్తం చేతులతో టాకాలు వేసుకుంటూ శారీ అంతా ఇలా కింద సైడ్ అంతా, పైన సైడ్ ఏమో ఓన్లీ పళ్ళు ఈ ఫ్రంట్ ఒక టూ మీటర్స్ మటుకు మాత్రమే ఇలా అటాచ్ చేసాము. ఇదిగోండి, ఇట్లాంటి శారీస్ ఏంటంటే మనకి యూనిక్ పీసెస్ లా ఉంటాయి, ఎక్కడ దొరకను కూడా దొరకవు అనమాట. And this is also one of my favourite saree. దీనికి మనకు ఇట్లాంటి శారీస్ పైకి ఏ కలంకారీ బ్లౌజెస్ అయినా కట్టేసేయచ్చు. చాలా సార్లు కట్టుకుంటా అప్పుడప్పుడు ఈ శారీని. సో ఓకే ప్యాచెస్ కాదు అనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది కూడా అమ్మ design చేసుకున్నదే, మనం జాతీయం చేసిన శారీ అనమాట. నాకు కలంకారీ బ్లౌజ్ ఉన్నాయి కాబట్టి ఆ కలంకారీ బ్లౌజ్ తో వేసి పేరప్ చేస్తూ ఉంటాను. Coming to the next saree which is this one. ఇది కోటా శారీ అండి. కోటా శారీ తెలుసు కదా మనకి, ఇలాగా చెక్స్ చెక్స్ లాగా ఇలా పల్చగా ఉంటుంది. దీనికి అప్పట్లోనే పెన్ కలంకారీ ప్యాచెస్ అనమాట ఇవి. ఇదైతే నాకు గుర్తు కూడా లేదండి, అంత నా పెళ్లికి ముందు ఏదో నేను ఇంకా చదువుకునే టైంలో అప్పట్లో శారీ అనమాట ఇది. అప్పట్లో బుట్టో టైప్స్. ఇది చిన్న చిన్న ప్యాచెస్ శారీ అంతా అలా కాకుండా ఇది పళ్ళులో ఒకటి, కుచ్చిళ్ళలో ఒకటి, ఇదిగోండి ఇలా కుచ్చిళ్ళలో ఒకటి, ఆ ఇంకా ఇక్కడ ఈ పళ్ళు పాటలో ఒకటి, అలాగా ఒక త్రీ ఓ ఫోర్ ప్యాచెస్ ఉంటాయి దీనికి.
అండ్ ఓన్లీ ఆ ప్యాచెసే కాకుండా సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో మామూలుగా మనకి ఇక్కడ ఏవైతే ఫ్లవర్స్ వచ్చినాయో అదే కాంబినేషన్ లో వచ్చిన క్లాత్ తీసుకొని దాన్ని ఇలా సన్న సన్న స్ట్రిప్స్ గా కట్ చేసి, ఇది శారీకి వచ్చిన బార్డర్ ఇలా బ్లూ చెక్స్, దానికి మళ్ళీ ఇలాగా దీనికి మ్యాచ్ అయ్యే విధంగా ఇలాగా బార్డర్ అటాచ్ చేసింది అనమాట. ఇదిగోండి ఇలా స్ట్రైట్ స్ట్రిప్స్ లాగా కట్ చేసి పైన కింద అంతా కూడా ఇలాగా బార్డర్ లాగా అటాచ్ చేసింది. అండ్ ఈ కలంకారీ ప్యాచెస్ కూడా చూసారు కదా, మొత్తం ఒక గోల్డ్ థ్రెడ్ తోటి గోల్డ్ స్కుట్ లాగా వచ్చి అక్కడొకటి అక్కడొకటి చిప్ లాగా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ శారీ కూడా అంటే ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్, ఒక పికాక్ బ్లూ కలర్ కదా, దానిపైన ఈ పెన్ కలంకారీ డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది కూడా అమ్మ చీరే, నాకు నచ్చి నేను తెచ్చేసుకున్న శారీ అనమాట. ఇది కూడా అప్పుడప్పుడు కట్టుకుంటూ ఉంటా, చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి ఇవన్నీ. ఏంటంటే పాతవే కానీ తీయాలంటే మనసు ఒప్పదనమాట అట్లాంటి saris. And coming to the next saree, దీనికైతే అసలు ఆల్మోస్ట్ చాలా క్రియేటివ్ వర్కే చేసామని చెప్పొచ్చు. ఎందుకు ఎందుకు ఆ మాట అన్నానో చూపిస్తాను అండి. ఇప్పటివరకు ఎలా అంటే ఒక ప్యాచ్ వర్క్ చేయడమో లేదా స్ట్రైట్ గా కుట్టడమో లేకపోతే దానికి బార్డర్ వేయడమో సంథింగ్ అలా ఉండింది కదా. ఇప్పుడు ఈ శారీ అయితే లిటరలీ కంప్లీట్లీ ఒక designer saree అన్నమాట. దీనికి రెండు శారీస్ తీసుకున్నాం ఇలాగా, ఒకటి గ్రీన్ కలర్ అండ్ ఒకటి బ్లూ కలర్. ఇది నేను బీటెక్ లో ఉన్నప్పుడు అనుకుంటా ఈ శారీ design చేసాను, something around two thousand six ఆ టైంలో అనమాట, two thousand five or two thousand six ఆ టైంలో ఇలా రెండు శారీస్ తీసుకొని, ప్లెయిన్ శారీస్ మనకి జార్జెట్ శారీస్ ఉంటాయి కదా, రెండు తీసుకొని ఒకదాన్ని ఇలా క్రాస్ గా కట్ చేసి, అది కూడా పళ్ళు దగ్గర ఆ మనకి ఇలాగా పెన్సిల్ స్టైల్ వస్తుంది చూడండి, ఇట్లాగా పెన్సిల్ వీవింగ్ ఏమో అంటారు, అంటే మనకి సన్నగా ఉండి ఇలా లావుగా వస్తుంది కదా, స్క్రూ స్క్రూ మోడల్ టైప్ లో, ఆ టైప్ లో అనమాట. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. ఇది శారీ. సో గ్రీన్ శారీకి ఇక్కడి నుంచి ఇలా క్రాస్ గా కట్ చేసేసి ఆ పీస్ ప్లేస్ లో ఇలా ఒక బ్లూ కలర్ అటాచ్ చేసి దీని కంప్లీట్ కాంట్రాస్ట్ లో అనమాట, ఇలా పళ్ళు వరకు ఇలా అటాచ్ చేసాము. ఆ మామూలుగా స్టిచ్ చేసేసి మళ్ళీ ఆ అటాచ్ కనిపించకుండా అక్కడ టిష్యూ, గోల్డ్ టిష్యూ ఉంటుంది చూడండి, ఆ గోల్డ్ టిష్యూని తీసుకొని దాన్ని ఇలాగా ఒక ఫ్లవర్ షేప్ లో కట్ చేసి దాన్ని ఇక్కడ అతికించి మళ్ళీ దాని చుట్టూ ఒక బార్డర్ స్టిచ్ చేసాము. ఇదిగోండి, ఇదంతా గొలుసు కుట్ లాగా చిప్పు వర్క్ అనమాట మొత్తం. దానికి మధ్యలో కుందన్ పెట్టి దాని చుట్టూ ఇలాగా పూసలు వేసి దానికి ఒక పర్ల్ హ్యాంగ్ అవుతున్నట్టు. సో ఇది వేసుకుంటే ఇలా వస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఈ డిజైన్ వరకు ఇలా వస్తుంది పళ్ళు వరకు.
ఇలా సింగిల్ లేయర్ వేసుకోవాలి ఈ శారీ మొత్తం. ఇవన్నీ కూడా చేత్తోనే కుట్టాము. అండ్ బార్డర్ కూడా ఇదిగోండి, బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ మళ్ళీ ఇంకొక టిష్యూ తీసుకొని, ఇక్కడ గోల్డెన్ టిష్యూ వచ్చింది కదా, ఇక్కడ సిల్వర్ టిష్యూ తీసుకొని దాన్ని ఇలా పైపింగ్ లాగా వేసి దానికి మళ్ళీ chip work, three lines of chip work, steel and copper colour లో ఇలా. ఈ మెటీరియల్ అన్ని కూడా ఉండే ఇంట్లో కూర్చొని మంచిగా వర్క్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళం అనమాట. చాలా టైం పట్టింది ఈ శారీకి. బట్ ముగ్గురు, అమ్మ నేను చెల్లి ముగ్గురు ఉండేవాళ్ళం కాబట్టి ముగ్గురు కలిపి design చేసి మొత్తం, అంటే అమ్మ డిజైనింగ్ పార్ట్ అంతా అమ్మది, ఎలా చెప్తే అలా కుట్టడం మా డ్యూటీ అనమాట. సో ఇదంతా కూడా మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా కూడా అక్కడొకటి అక్కడొకటి ఇలాగా చిప్స్ కుట్టాము. కలర్ కూడా చాలా బాగుంటుంది అండ్ మంచిగా పాప్ అవుట్ అవుతూ ఉంటుంది అన్నమాట ఈ ప్యాటర్న్ కూడా. సో ఇది one of the designer saree అని చెప్పొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం పళ్ళు నుంచి ఇక్కడికి. మిగతా శారీ అంతా ప్లేనే ఉంటుంది, జస్ట్ బార్డర్ కుట్టేసి త్రీ లైన్స్ మొత్తం చిప్స్ కుట్టేసాం అనమాట, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలాగా. చాలా లైట్ వెయిట్ తోటి అంటే బాగుంటుంది అండ్ చాలా డిఫరెంట్ గా కూడా ఉంటుంది. ఇట్లాంటి శారీ కావాలన్నా ఎక్కడ కొనుక్కోలేము అనమాట. సో దీంతో చాలా మెమరీస్ కూడా అటాచ్ అయి ఉన్నాయి. ఎందుకంటే ఇది ఒకసారి ఇది design చేసినప్పుడు మా కాలేజ్ లో ఈవెంట్ ఉందన్నమాట. సో ఆ ఈవెంట్ కట్టుకొని వెళ్ళాను నేను, అందుకే బాగా గుర్తు ఈ శారీ. దీని బ్లౌజ్ కూడా బ్యాక్ ఓపెన్ పెట్టించి సేమ్ ఇందులో ఏ కలర్స్ అయితే ఉన్నాయో బ్లూ అండ్ గ్రీన్ కలర్ తోటి సేమ్ బార్డర్ దగ్గర ఇలాగా అదే చిప్ వర్క్, ఇలా హ్యాండ్ కి దీనికి అదే చిప్ వర్క్ చేసాము ఇలాగా బ్యాక్ ఓపెన్ పెట్టేసి. ఈ బ్లౌజ్ కూడా అమ్మ కుట్టిన బ్లౌజే. So this is one of the most favourite and most memorable saree. మా కాలేజ్కి కట్టుకెళ్ళినప్పుడు కూడా అందరూ శారీ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అని అడిగారు అనమాట. బట్ ఇది కొన్నది కాదు కదా, ఓన్ గా design చేసింది. సో కొన్నదానికన్నా కూడా ఇంకా చాలా వాల్యుబుల్ ఈ saree. So I just love that saree. ఇప్పుడు అది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టూ థౌజండ్ సిక్స్ అనుకోండి, పోనీ సిక్స్టీన్ అండ్ ట్వంటీ సిక్స్ అంటే ఆల్మోస్ట్ ఒక నైన్టీన్ ఇయర్స్ అవుతుంది ఆ శారీ రెడీ చేసి. But still that's my one of my favourite saree. Coming to the next one which is long frocks. శారీసే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ కూడా design చేసింది, అది కూడా మీకు క్విక్గా షేర్ చేస్తా. యోక్ పార్ట్ అంతా ఇలా కలంకారీ ఇది వస్తుంది అన్నమాట. కాటన్ కలంకారీ తీసుకొని మంచిగా ఇట్లాగా కలంకారీ వేసేసి కిందంతా ఇలా పెద్ద ఫ్లేర్ తోటి లాంగ్ ఫ్రాక్ లాగా, అండ్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఇలాగా టాజిల్స్ లాగా, ఎందుకంటే ఈ కలర్ పైన మంచిగా పాప్ అవుట్ అవుతూ కనిపిస్తుంది అన్నమాట ఈ కలంకారీ ప్యాటర్న్. ఇదేం తాడు కాదు ఏం కాదు, జస్ట్ ఇక్కడ ఇలా ఒక టాజిల్స్ హ్యాంగ్ అవుతున్నట్టు, సేమ్ కలంకారీ టాజిల్స్ హ్యాంగ్ అవుతున్నట్టుగా ఇలా design చేసింది. అండ్ పెద్ద ఫ్లేర్ తోటి, ఇంత పెద్ద ఫ్లేర్ తోటి కుట్టింది అన్నమాట. సేమ్ ఇదే ఇద్దరికి కుట్టింది, చెల్లికి కుట్టింది, నాకు కుట్టింది, ఇద్దరికి ఉండే same as it is same dresses అన్నమాట ఇవి. ఇలాగా హ్యాండ్స్ వచ్చి ఇలా ఈ డ్రెస్సెస్ వేసుకొని ఎప్పుడో అన్ని కూడా something around two thousand sixteen two thousand seventeen ఆ టై ఆ పీరియడ్ లో స్టిచ్ చేసిన డ్రెస్సెస్ అనమాట ఇవి. అప్పట్లో అప్పుడప్పుడే లాంగ్ ఫ్రాక్స్ వస్తున్నాయి సెవెంటీన్ ఎయిటీన్ ఆ టైంలో, అప్పట్లో లాంగ్ ఫ్రాక్ అనమాట ఇది. ఇది ఇద్దరి మేమిద్దరం వేసుకొని రకరకాల ఫొటోస్ ఉంటాయి, నేను చెల్లి డాన్స్ చేసినవి ఉంటాయి, చాలా ఉంటాయి ఈ డ్రెస్సులతోటి. అండ్ ఆ కలర్ కూడా చాలా మంచి వైబ్రెంట్ కలర్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కానీ ఈ కలర్ అప్పట్లోనే ఈ కలర్ వాడేసాం అనమాట. And coming to the next one which is this one. ఇది కూడా అంతే లాంగ్ ఫ్రాకే, పైన ఇలాగా కలంకారీ యోగ్ పాట అంతా కలంకారీ వచ్చి అండ్ కోల్డ్ స్లీవ్స్, అప్పుడే కోల్డ్ స్లీవ్స్ వస్తున్నాయి కొత్త కొత్తగా అనమాట. సో అప్పుడే కుట్టింది మమ్మీ ఇలాగా కోల్డ్ స్లీవ్స్ పెట్టి అటు ఇటు, అండ్ వెనక ఒక డ్రాప్ లాగా కీ హోల్ లాగా ఇలా పెట్టేసి కుట్టింది. ఇవన్నీ కింద అటాచ్ చేసిన అన్ని కూడా శారీస్ అనమాట. ఈ ఇది కూడా శారీయే, ఒక ప్లెయిన్ శారీ తీసుకొని దాన్ని అలాగా కింద ఫ్లేర్ తోటి కుట్టింది. ఇది కూడా అంతే, ఇది కూడా ఒక type of linen sari type అనమాట, ఒక ఖాదీ టైప్ ఆఫ్ శారీ. దీన్ని కూడా ఇలాగ పెద్ద ఫ్లేర్ తోటి ఇలా లాంగ్ ఫ్రాక్ కుట్టింది. యాక్చువల్లీ ఈ శారీ లాగా కూడా కట్టుకున్నాం చాలా సార్లు, అండ్ తర్వాత దాన్ని ఇలా కన్వర్ట్ చేసాం అనమాట డ్రెస్ లాగా. ఇన్ కేస్ ఇప్పుడు ఇది పాడైంది అనుకోండి, జస్ట్ ఇక్కడ వరకు ఈ స్టిచ్ తీసేసుకొని దీన్ని బ్లౌజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కింది పార్ట్ అంతా కొంచెం పాడైంది, నేను మొత్తం ఇట్లా కొంచెం ఇట్లా పిగిలినట్టుగా అవుతుంది కదా, అట్లా అవుతుంది అనమాట. సో పైన పార్ట్ అంతా ఫుల్ లైనింగ్ వేసి మంచి సాలిడ్ గా స్ట్రాంగ్ గా ఉంది, పైగా కోల్డ్ స్లీవ్స్. సో మనం బ్లౌజ్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు దీన్ని అలాగే ప్లాన్ చేస్తున్నాను, కింది తీసేసి ఈ పైన దాన్ని క్రాప్ టాప్ లాగా అదే బ్లౌజ్ లాగా యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా ఆలోచిస్తున్నాను. ఈ ప్యాటర్న్ కూడా నాకు ఈ మధ్య కాలంలో అంటే కలంకారీలో చాలా రకాల patterns, floral patterns, peacock patterns, లేకపోతే అమ్మాయిలు ఇలాంటివి కనిపిస్తుంటాయి కదా. దీనిపైన ఉన్న ప్యాటర్న్ కూడా మొత్తం ఒక విలేజ్ థీమ్ లా ఉంటుంది. హట్స్, అబ్బాయి అమ్మాయి కోలాటం ఆడుతున్నట్టు, ఎద్దులు బండి, ఇట్లా అంతా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లాగా అనిపిస్తుంటది అనమాట. జింకలు, ఎద్దులు ఇట్లాగా పొలం పనులు చేస్తున్నట్లు ఆ టైప్ ఆఫ్ కలంకారీ. ఇలాంటి ప్యాటర్న్ కూడా అంత ఈజీగా అవైలబుల్ గా ఉండదు. అందుకే నేను I thought of using this as a blouse, I mean next. So ఇదొక frock. And coming to the next one, the very famous ikat. Ikat saris, ikat long frocks కూడా బాగా ట్రెండ్ అయినాయి కదండి. వీటన్నిటిలో కల్లా కొంచెం లేటెస్ట్ వన్ ఏదన్నా ఉందంటే అది ఇదే. లేటెస్ట్ అంటే మిగతా అన్ని ఇంకా ఎప్పుడో అప్పట్లో బుట్టో లాంటివి కదా, ఇది కొంచెం రీసెంట్ వన్ అన్నమాట. మనకి ఈ పోచంపల్లి స్టైల్లో ఇలాగే, సారీ ఇక్కత్ స్టైల్లో చీరలు దొరుకుతున్నాయి కదా, ఆ శారీని తీసుకొని నాకు చెల్లికి ఇద్దరికి స్టిచ్ చేసింది ఇది. ఇదిగోండి ఇలా మొత్తం blue and red colour design తోటి వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని యోక్ పార్ట్ లాగా వేసి హ్యాండ్స్ కి మాత్రం ఇలాగా ఆ కింద బార్డర్ ని హ్యాండ్స్ కి అటాచ్ చేసింది అటు ఇటు. ఇదన్నమాట ఫ్రాక్. మొత్తం ఇవన్నీ కుచ్చులు కుచ్చులు పెట్టి కుట్టింది కాబట్టి ఇది ఇలా పెద్ద ఫ్లేర్ తోటి వస్తుంది.
ఇది కూడా బాగుంటుంది. ఇప్పుడు మీకు చూపించినవి ఇవన్నీ కూడా అన్ని కూడా మోస్ట్లీ బడ్జెట్ లో design చేసినవి అనమాట. కానీ వేసుకుంటే చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. ఇవన్నీ చూసుకొని ఒకసారి ట్రైన్ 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 అని ఇలాగ ఒక రీల్ వేసుకున్నా అనమాట. సో అప్పట్లో ఇలాంటివన్నీ design చేసాము, ఇవన్నీ ప్లాన్ చేసుకొని అమ్మ నేనే తిరిగే వాళ్ళం ఎక్కువ. అంటే మెటీరియల్ కావాలని, ఇప్పుడు ఇదే ఉందనుకోండి, దీనికి చిప్ మెటీరియల్ కావాలి, దీనికి కలర్ కావాలి, దీనికి టిష్యూ క్లాత్ కావాలి, దీనికి ఇలాగ బీడ్స్ కావాలి, ఇట్లా ఈ మెటీరియల్ అంతటికి తిరిగే వాళ్ళం. భీమవరంలో బండేసుకొని ఆ బండేసుకొని మొత్తం తిరిగి అన్ని మెటీరియల్ అన్ని తెచ్చుకునే వాళ్ళం, ప్లాన్ చేసుకునే వాళ్ళం, కుట్టుకునే వాళ్ళం కూర్చొని. సో చాలా బాగా అనిపించేది. ఇప్పుడు ఏంటంటే అంతా బిజీ బిజీగా అయిపోయింది, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా అయిపోతున్నాం. ఒకవేళ ఖాళీగా ఉన్నా ఎవరి ఫోన్లో వాళ్ళు పట్టు కూర్చుని ఉంటున్నాం. కానీ అప్పట్లో ఎక్కువ ఇట్లాంటి వాటికి బాగా టైం స్పెండ్ చేసేవాళ్ళం అనమాట. ఇట్లాంటి క్రియేటివ్ ఐడియాస్ వల్ల మనం బ్రెయిన్ కూడా షార్ప్ గా ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. సో అప్పుడప్పుడు ఇప్పటికీ కూడా బ్లౌజ్ వర్క్లు చేయడము, ఆ శారీ శారీకి ఇంకేమైనా లేస్ అటాచ్ చేద్దాము, ఇంకేదో చేద్దాము, ఇట్లాంటి ఆలోచనలు అన్ని వస్తూ ఉంటాయి. సో అందుకే బ్లౌజ్ వర్క్లు కానీ ఏమైనా శారీని ఏమైనా డిఫరెంట్ గా ఏమైనా design చేసినా, బ్లౌజ్ ఏమైనా డిఫరెంట్ గా design చేసినా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇట్లాంటివన్నీ ఏంటంటే మన బ్రెయిన్ ని యాక్టివ్ గా ఉంచుతాయి అండ్ మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తాయి అనమాట. Okay, this is my own creation కదా అని మనకు వచ్చే ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంది చూసారా, ఇది మన ఓన్ గా design చేసుకున్నాము అనేది, అది డబ్బులతో వెలకట్టలేము అనమాట. అండ్ that వాటితో ముడిపడిన మెమరీస్, ఇట్లాంటి స్టోరీస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ఇంకా కోట్లు ఇచ్చినా కొనుక్కోలేమంటారు చూడండి, అట్లాంటి మూమెంట్స్ ని క్రియేట్ చేస్తాయి. సో డెఫినెట్ గా మీరు కూడా ఇట్లాంటి మీ పాత శారీస్ ని మళ్ళీ రీడిజైన్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా మార్చి చేసుకోవడం లాంటివి డెఫినెట్ గా ప్లాన్ చేయండి. వీటన్నిటిలో మీకు ఏది బాగా నచ్చింది అన్నది డెఫినెట్ గా కమెంట్ చేయడం మర్చిపోకండి. లాంగ్ ఫ్రాక్స్ లో ఒక మూడు, శారీస్ ఒక ఫోర్ షేర్ చేశాను కదా. సో వీటిలో మీకు ఏది క్రియేటివ్ గా అనిపించింది, ఏది లుక్ బాగా వచ్చింది, ఏది మంచిగా అనిపించింది, అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటి అన్నది షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో అదండి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.